నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా స్వచ్ఛ భారత్ దివాస్ పరిశీలన స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అనే కార్యక్రమాన్ని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టారు.
మంగళగిరిలో స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అనే నినాదంతో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ఎంటీఎంసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ఎంటీఎంసీ కమిషనర్ అలీం బాషాతో కలిసి మంగళవారం ఉదయం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం సందర్భంగా ఎన్ఆర్ఐ జంక్షన్ నేతన్న సర్కిల్ వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అనురాధ అందరితో స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు.
ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి బాగా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను సంవత్సరానికి వంద గంటలు,
నేను సంవత్సరానికి వంద గంటలు,
వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రం కోసం
వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రం కోసం
పనిచేసే పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధి ఆంధ్రప్రదేశ్
పనిచేసే పరిశుభ్రత.
అని ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth, assistant commissioner Mahalakshmipathirao, S E Nagamalleswararao, D L D O Padmavathi, M P H O Venkateswararao, Mangalagiri నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త నందం అబద్దయ్య, గుంటూరు జిల్లా పార్ల ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, నాయకులు గుత్తికొండ ధనంజయరావు, కారంపూడి అంకమరావు, భట్టు చిదానంద శాస్త్రి, వాకా మాధవరావులతో పాటు తదితర నాయకులు, ఎంటీఎంసీ అధికారులు, సిబ్బంది, పోలీస్, సచివాలయాల సిబ్బంది, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, అంగన్వాడీ, డ్వాక్రా, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేమందరం ఇక్కడ ఈ స్వచ్ఛ భారత్ లో పాల్గొనటం జరుగుతూ ఉంది. అక్టోబర్ కమిషనర్ గారు చెప్పినట్టు గాంధీ జయంతి వరకు కూడా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మీ అందరికీ కూడా తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనే ఒక వర్డ్ బయటకు వచ్చిందండి. అప్పుడు దాకా కనీసం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏంటో కూడా ప్రజలకి తెలియదు. అలాగే క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్, అది ఒక తెలుగుదేశం పార్టీలో ఒక భాగం. అది క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్తో మరి ఎక్కడైనా సరే చెట్లు నాటడం దాన్ని ఒక పనిగా పెట్టుకొని ప్రతి నెల ప్రతి శనివారం ఎక్కడికి వెళ్ళినా సరే అందరి చేత మొక్కలు నాటించటం అవన్నీ చేయటం కూడా మరి ఆ చంద్రబాబు గారు, అదే విధంగా నారా లోకేష్ గారు ఇప్పుడు కూడా ఏ కార్యక్రమం మొదలు పెట్టినా కూడా కలెక్టర్లకు కానీ అధికారులకు కానీ ఒక ఆనవాయితీగా అది మారింది. చంద్రబాబు గారు గారు రాగానే లేదా లోకేష్ గారు గారు రాగానే వాళ్ళ చేత ముందు మొక్క నాటిస్తారు. అట్లా ఒక ఆనవాయితీగా తీసుకొచ్చిన ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంతకు ముందున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏది పట్టించుకో పట్టించుకోకపోగా ప్రజలు డెంగ్యూలు వచ్చి, అదేవిధంగా జ్వరాలు వచ్చి, విష జ్వరాలు వచ్చి చనిపోతే కూడా దాని గురించి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు దోమల మీద దండయాత్ర అని చెప్పి ఒక కార్యక్రమం పెడితే ఇంతకు ముందు ఆ కార్యక్రమాన్ని మీ గవర్నమెంట్ లో కూడా కొనసాగించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడిగితే అసెంబ్లీలో అందరూ నవ్వారు. దోమల మీద దండయాత్ర ఏంటి అని నవ్వారు. అది ఈ పనికి మాలిన వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం. ఎవరైనా చెత్త మీద పన్నేస్తారా? కనీసం చెత్త మీద అయినా పన్నేస్తారండి? నువ్వు చెత్త ఎత్తవు, పైగా వేసిన చెత్తకి చెత్తకి పన్ను పన్ను లేపించావు. రాజకీయాలు ఎందుకు? ఇది స్వచ్ఛ భారత్ ప్రోగ్రాము, ఇది సెంట్రల్ ప్రోగ్రాము చేద్దామని అనుకోకండి. నిజాలు తెలుసుకోవాలి, నిజాలు తెలుసుకోవాలి ఖచ్చితంగా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మంగళగిరిలో ముందుగా ఇది మొదలు పెట్టడానికి మూల కారకులైన నారా నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మనం ఈ రెండు వారాలు కమిషనర్ గారి యొక్క వారి యొక్క గైడెన్స్ లో మనం అందరం కూడా చేద్దాం. అందరూ కూడా కలిసికట్టుగా ఇందులో పాల్గొనాలని నేను కూడా విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు స్వచ్ఛతా హీ సేవ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రాము జరుగుతుంది. ఈ రోజు నుంచి రెండు వారాల పాటు జరుగుతుంది. అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి రోజు ఇది కన్క్లూడ్ అవుతుంది. ఇందులో ముఖ్యంగా పరిసరాలు, మన పరిసరాలంతా కూడా మన అందరం భాగస్వామ్యంతో, ప్రజల భాగస్వామ్యంతో ఈ సిటీని క్లీన్ గా చేసుకునే కార్యక్రమం చేయబోతున్నాము. మన గౌరవ ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి సూచనల మేరకు ఈ పదహైదు రోజుల్లో మొత్తం సిటీ కూడా క్లీనప్ చేసే కార్యక్రమం ఉధృతంగా చేస్తాము. ఎక్కడ లాస్ట్ టైం మనము కొంత వర్షం నీళ్లు ఎక్కువగా వచ్చి లాస్ట్ టూ వీక్స్ నుంచి కొంత ఇబ్బంది అయినా కూడా ఈ టూ వీక్స్ లో మొత్తం సిటీ కూడా క్లీనప్ చేసే కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఈ యాంటీ లార్వా ఆపరేషన్స్, ఆ తర్వాత చెట్లు నాటే కార్యక్రమం, మన కాలనీస్ లో అంతా కూడా క్లీన్ గా చేసే డ్రైన్ క్లీనింగ్ కార్యక్రమం అవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని వచ్చేసి మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ నుంచి మనము ర్యాలీగా దీని తర్వాత ర్యాలీగా టిడ్కో హౌసెస్ వరకు వెళ్తాము. టిడ్కో హౌసెస్ దగ్గర కొంత క్లీనింగ్ ప్రోగ్రామ్ కూడా మనందరం కూడా టేకప్ చేయాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.
అనంతరం నేతన్న సర్కిల్ వద్ద నుంచి టిడ్కో గృహ సముదాయం వరకు స్వచ్ఛతా హీ సేవ ర్యాలీ నిర్వహించారు.
ఒక్క అడుగు, ఒక్క అడుగు, స్వచ్ఛత వైపు, ఒక్క అడుగు, స్వచ్ఛత వైపు, ఒక్క అడుగు, పరిశుభ్రత, ఒక్క అడుగు, స్వచ్ఛత వైపు, ఒక్క అడుగు, వైపు, ఒక్క అడుగు, స్వచ్ఛత వైపు, ఒక్క అడుగు, స్వచ్ఛత వైపు, ఒక్క అడుగు, స్వచ్ఛత వైపు.
అందరికీ నమస్కారం. మా పేరు సంధ్య. మేము నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ నుంచి వస్తున్నాము. ఇవాళ నేతన్న సర్కిల్ దగ్గర నుంచి ఆ, టిడ్కో కాలనీ వరకు మా చేత స్వచ్ఛంద ర్యాలీ చేపిస్తున్నారు. మేము నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ నుంచి ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ దగ్గర దగ్గర రెండు వందల మంది వచ్చాము. ఈ సేవా కార్యక్రమం ఆ, స్వచ్ఛంద కోసం నేషనల్ వైడ్ గా మొత్తం ప్రతినిధులు అందరూ చేపిస్తున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయడానికి మేము ఎన్నో ఆతృతగా వెయిట్ చేస్తున్నాము. దారి పొరుగున మేము అంత చెత్త ఎక్కడైతే ఉందో అంతా ఎత్తి శుభ్రంగా మన పరిశుభ్రాలను పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాం. నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీతో పాటు అనేక కళాశాలలు కూడా దీనిలో పాల్గొంటున్నాయి. అలాగే ప్రజాప్రతినిధులతో పాటు మేము ఈ ర్యాలీని చేయడానికి మాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
Audio. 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 Audio.
రోడ్డుపై ఏర్పడిన గుంతలకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. అనంతరం టిడ్కో గృహ సముదాయంలో పరిశుభ్రతపై మెగా డ్రైవ్ నిర్వహించారు. ప్రత్యేక డ్రోన్ యంత్రం సహాయంతో సోడియం హైపోక్లోరైడ్ ద్రావణాన్ని వీధుల్లో, ఇళ్లపైన స్ప్రే చేశారు. చుట్టుపక్కల పెరిగిన పిచ్చి మొక్కలను తొలగించారు. డ్రైన్లలో దోమలు వృద్ధి చెందకుండా స్ప్రే, బ్లీచింగ్ చల్లారు.